హాయ్ ఫ్రెండ్స్, చెనిక్కాయ ఇత్తే అదును వచ్చేసింది. ఎక్సలెంట్ అనమాట. దేవుని దయవల్ల వర్షం పడింది. చెనిక్కాయ ఎత్తడం అన్నీ అనమాట. కంది, పత్తి అన్నీ ఇత్తే స్టార్ట్ అయినాయి అనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ ఏంటంటే చెనిక్కాయ ఎత్తుతున్నాం అనమాట. చెనిక్కాయ ఎత్తేటప్పుడు ఫస్ట్ ఏంటంటే ఇత్తన శుద్ధి చేసుకోవాలి. ఇత్తన శుద్ధి ఏంటంటే మనం ప్రజెంట్ సాఫ్ పౌడర్ వాడుతున్నాం. ఈ పౌడర్ ఎందుకు వాడతామంటే ఇత్తనాలు మనం భూమిలో వేసినప్పుడు ఏంటంటే ఎక్కువ చీమలు, అందుకు చీడ పురుగులు ఏవైనా సరే మన ఇత్తనాన్ని తినేదానికి అవకాశం ఎక్కువ. ఆ ఇత్తనం ఒకసారి కొరికినాయంటే మనకు మోసు రాదనమాట, వేస్ట్ అయిపోతుంది. బట్ దానికోసం ఏంటంటే మనం ఇట్లా సాప్ పౌడర్ అంటే దీనిలో దగ్గర నాలుగైదు రకాలు ఉన్నాయి ఇత్తన శుద్ధిలో. బట్ ఏదైనా మనం వాడుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే ఏంటంటే సాఫ్ అనేది వాడుతున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే ఇత్తనం అనేది ఏ దోమ కానీ ఏ చీమ కానీ తినదు. ఎందుకంటే ఆ పౌడర్ ఉంటుంది కదా, దానివల్ల అది చేదుగా ఉంటుంది. బట్ అవి కొరుకుతాను ఏంటంటే వద్దురా అని చెప్పి వెళ్ళిపోతాయి అనమాట. ప్లస్ దానివల్ల మనకు నీట్గా ఉంటుంది. బట్ మన వాళ్ళు ఇత్తనాలను కొంచెం నీట్గా కలపాలి. తొందర తొందరగా గవానా ఇది చేయాలి అంటే చీకటి పడుతుందనే సిచ్యువేషన్లో గవానా వేసినారు. But no problem. But మీరు కలుపుకునేప్పుడు అయినా కానీ ఒక 10 నిమిషాలు నీట్గా కలుపుకొని మళ్ళీ వేసుకోండి. బట్ ఇదేంటంటే కంప్యూటర్ గొర్రె అంటారనమాట. మామూలుగా ఎద్దులతో ఇత్తేవాళ్ళం. ఎద్దులతో ఏంటంటే ఇప్పుడు ఉండంగా ఉండంగా ఎద్దులు లేవు, అంతరించిపోతున్నాయి. యా రైతులైనా కానీ ఏడ దానికి మేపేయాలా, ఏడ సాకుతావులే అనే సిచ్యువేషన్లో ఉన్నారు. ఎక్కువ ట్రాక్టర్ల మీద ఉన్నారు. బట్ మనకు గునక జనరేషన్ చేంజ్ అయింది. స్పీడ్గా పని కావాలి అంటే ఈ మిషనరీస్తోనైతే అవుతాయి. బట్ ఎద్దులు కూడా ఆ కాలంలో బాగానే చేస్తున్నాయి. బట్ ఇప్పుడు ఏంటంటే ఉండంగా ఉండంగా కష్టం అయిపోయింది. కష్టపడే పని మనం చేయలేకున్నాం, ఎద్దులు కూడా చేయలేకుండా. ఎద్దులు ఏం చేస్తాయిలే, మనం చేయలేకున్నాం, అది కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే ఇది మిషన్ చాలా మేలు అనమాట. చాలా స్పీడ్గా పని అయిపోతుంది. వెనకాల దీనికి టైర్ లెక్క ఒకటి గాన్ తిరుగుతుంది కదా మిషన్కి వెనక పక్క, అది మెయిన్ అనమాట. అది తిరిగితేనే మనకు మిషన్ అంతా ఆపరేటింగ్ అవుతుంటుంది. అక్కడ ఆటు నుంచి మనకు గొలుసు ఆపరేటింగ్ ఇచ్చింటాడు. దానివల్ల మనకు మొత్తం మిషన్ అంతా ఆపరేటింగ్ అవుతుంది. ఇత్తనాలు భూమిలోకి వెళ్తాయి, ప్లస్ సతవ గునక భూమిలోకి వెళ్ళిపోతుంది. మనం యాక్చువల్లీ ముందు పంట పెట్టే వాళ్ళం ఎట్లా చేస్తున్నామంటే ఎద్దులతో ఫస్ట్ సతవ ఇత్తేసి 4 రోజుల తర్వాత చెనిక్కాయలు ఇత్తేవాళ్ళం ఇత్తనాలు. బట్ ఇప్పుడు ఏంటంటే మనం వర్షాభావానికి ఇత్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు సతవ ఇత్తినారనుకో, 4 రోజులకు వాన పడితే పర్వాలే, 10 రోజులు 20 రోజులు వాన పడుకోకుండా అనుకో ఆ సతవ అంతా వేస్ట్ అయిపోతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే సతవ ఇత్తనాలు రెండు ఒకటిసారి ఇత్తచ్చు. ఇప్పుడు ఇత్తనాలు ముందర వెళ్తా ఉంటాయి, సతవ వెనకాల ఇత్తచ్చు అనమాట. దానివల్ల మనకి ఈ మిషన్ చాలా మేలు అవుతుంది. ఇతను వచ్చేసి ట్రాక్టరు ఓనర్ పేరు రాజశేఖర్ రెడ్డి, వేల్పుల, వేముల మండలం అనమాట. ఎవరి దగ్గరైనా వర్క్ ఎక్కువ ఉంది చేయించుకోవాలనుకుంటే ఇతను వస్తాడు, ఇబ్బంది లేదు. నెంబర్ 1గా చేస్తాడు, బాగా ఓపిక వస్తాడు. నెంబర్ 1గా పొరపాటున మనకి ఏదైనా తెలియకపోయినా అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఈ విధంగా చేసుకుంటున్నా మనకు మేలు అని. బట్ ఇతను కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, మీకు ఎవరికైనా కాల్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. మనకు పులివెందుల నుంచి ఇతనికి వచ్చేసి ఇతని విలేజ్ వచ్చి 10 కిలోమీటర్లు వస్తుంది, కడప మెయిన్ రోడ్లో వస్తుంది. బట్ మీ దగ్గర వర్క్ ఎక్కువ ఉంటే ఇతనికి కాల్ చేయండి, చేస్తాడు. బట్ మీకు ఆ మిషనరీస్ ఎక్కడ చిక్కుతాయి ఏం కదా, లేదంటే అది కావాలన్నా కానీ అడగండి, అతను చెప్తాడు ఎక్కడ చిక్కుతాయి ఏం కదా అని. అతను కూడా మిషనరీస్ సేల్స్ చేస్తుంటాడు అనమాట. సెకండ్స్లో అందుకు తెస్తా ఉంటాడు, అమ్ముతుంటాడు. బట్ ఎవరికైనా కావాల్సి ఉంటే ట్రై చేయండి.
బట్ వ్యవసాయ ఇత్తడం కనుక బాగా బ్రహ్మాండంగా ఇస్తాడు. బాగా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉన్న వ్యక్తి అనమాట. Thank you.